Praise the Lord. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. కీర్తన తొంభై తొమ్మిది ఐదో వాక్యం. ప్రియ దేవుని బిడలారా, ఈ క్షణం వరకు ప్రభు నీకు తోడుండి నిన్ను నడిపించి కాచి కాపాడినందుకు నీవు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ ప్రభు దినాన దేవుని సన్నిధికెళ్ళు, కుటుంబముతో దేవుని సన్నిధికెళ్ళు, సంఘముతో కలిసి ప్రభువును స్తుతించండి, ఆరాధించండి, ఘనపరచండి. ఆయన పరిశుద్ధుడు, ఆయన మహిమ ఘనతకు అర్హుడు. ఆయనను ఘనపరిచే ఆరాధించే ఆ కృపను దేవుడు మనకిచ్చాడు. ప్రభు దినాన్ని నిర్లక్ష్యం చేయకు, నిర్లక్ష్యముగా ఉండకు. దేవుని యొక్క మందిరములో సంఘముతో కలిసి ప్రభువును ఆరాధించు. మందిరములోని మేలుల చేత దీవించబడు, ఆశీర్వదించబడు. నీవు మందిరానికి వెళ్ళు, నీకు నెమ్మది సమాధానము దొరుకుతుంది. ప్రభు నీతో మాట్లాడతాడు, నీవు సరిచేయబడతావు. దేవుని వాక్యము చేత నీ జీవితము మార్చబడుతుంది. ప్రభు నిన్ను దర్శిస్తాడు, ఆయన యొక్క ఆశీర్వాదములను నీకు అనుగ్రహిస్తాడు. Amen. God bless you all.